అంటే ఇది సంక్రాంతి. ఎక్కడైతే ఆడపడుచులు రంగురంగు చీరలతో సీతాకోక చిలుకల్లాగా రెడీ అయి చిక్కటి చిరునవ్వుతో అందమైన రంగు వల్లలు వేస్తే అవి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. మార్నింగ్ ఒక లైన్ ఇలా వెళ్ళాను చూసుకుంటూ, ఈవినింగ్ ఇలా ఒక లైన్ చూసుకుంటూ వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఎంత అందంగా, ఎంత అర్థవంతంగా ప్రైజ్ కొట్టాలి అన్న కసి మాత్రం ఎక్కడ వదిలిపెట్టలేదు అనేది ఆ ముగ్గులు చూస్తుంటే అర్థమైపోతుంది. మాట్లాడలేమా? సో సంక్రాంతి అంటే రైతుల పండుగ, మహిళల పండుగ. రైతుల కోసమేమో ఎడ్ల పందాలు పెట్టి అంగరంగ వైభవంగా ఎలా చేశారో, మహిళల కోసం ముగ్గుల పోటీ పెట్టి మహిళా మనులందరినీ కూడా ఈరోజు సంతోషపరిచిన వ్యక్తి మా నాన్న చంద్రశేఖర్ అన్న. వైఎస్ఆర్సిపి అంటేనే విమెన్ పవర్. ప్రతి మీటింగ్ లో జగనన్న ఎప్పుడు చెప్తారు, నా సైన్యం నా అక్క చెల్లెళ్ళు. సో అక్క చెల్లి మమ్మల్ని అందరినీ కూడా స్టీల్ ఉమెన్స్ అంటారు జగన్ గారు. ఎమ్మెల్యేలు లేడీస్ కానీ మంత్రులు ఎవరు వచ్చినా కూడా వీళ్ళే నా బలం, నా అక్క చెల్లెళ్ళు నా కోసం అంత ప్రేమతో ఫైట్ చేస్తారు, అంత అభిమానంగా ఫైట్ చేస్తారని ఎప్పుడూ కూడా మనల్ని గర్వంగా చెప్తూ ఉంటారు. అండ్ నిజంగా నేను గుండెల మీద చేతులు వేసుకొని ధైర్యంగా చెప్పగలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఇచ్చినంత గౌరవం, మహిళల కోసం చేసినంత వెల్ఫేరు, మహిళల కుటుంబాల కోసం, మహిళల సంతోషం కోసం జగనన్న చేసిన విధంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు, చేయలేడు కూడా. ఒక కుటుంబంలో.